For more life changing practical lessons, subscribe to our YouTube channel Hope of Life.
తమ బిడ్డల ఎదుగుదలకు తాము కరుగుతూ తమ పిల్లల జీవితాల్లో వెలుగులు నింపేవారే తల్లిదండ్రులు. ప్రపంచమంతా నీకు వ్యతిరేకంగా ఉన్నా ఓడినప్పుడు నేనున్నాలే అని వెంటే ఉండి ధైర్యం చెప్పే వ్యక్తి, గెలిచినప్పుడు పది మందికి చెప్పుకుని ఆనందపడే వ్యక్తి నాన్న ఒక్కరే. మన చుట్టూ ఏడిపించే బంధాలు ఎన్నో ఉండొచ్చు, కానీ మన వల్ల బాధ కలిగినా మన సంతోషం కోరుకునే ఏకైక బంధం అమ్మ. తాను ఆకలితో ఉన్నా తన బిడ్డల కడుపు నింపుతుంది అమ్మ. అప్పు చేసైనా పిల్లల భవిష్యత్తు అందంగా మలచాలి అనుకుంటాడు నాన్న. నీ ఆశలే తన ఆయువుగా, నీ గెలుపే తన లక్ష్యంగా, నీ జీవితాన్ని నిలబెట్టేందుకు నీ కోసం నిత్యం శ్రమించే నిస్వార్థ శ్రామికుడు, నీ తొలి స్నేహితుడు నాన్న. పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. ఆమె చల్లని ఒడిలో మొదలైంది ఈ జన్మ. మన ఆనందం కోసమే ఎంతటి కష్టాన్నైనా భరించి మన ఆనందంలో తన ఆనందాన్ని చూసుకుంటుంది అమ్మ. తల్లి ప్రేమను మించిన ఆస్తి, తండ్రి ప్రశంసను మించిన అంతస్తు ఈ ప్రపంచంలో లేవు. ఒకసారి ఒక బిడ్డ అమ్మ భుజం మీద తలపెట్టి పడుకుని అమ్మని ఇలా అడిగాడు, అమ్మ, ఇలా పడుకుంటే చాలా బాగుంది, నన్ను నీ భుజం మీద ఎప్పటి వరకు ఇలా పడుకోనిస్తావు? అది విన్న అమ్మ బిడ్డని చూసి మురిసిపోతూ తల నిమిరి ఇలా చెప్పింది, జనం నన్ను తమ భుజాల మీద మోస్తూ సాగేంత వరకు ఇలాగే పడుకో నాన్న. నీ రూపం చూడకముందే, నీ స్వరం వినకముందే, నీ గుణం తెలియకముందే నిన్ను నిన్నుగా ప్రేమించే గొప్ప వ్యక్తి అమ్మ. అమ్మ లేని వాడినడుగు ఆవేదనంటే ఏంటో చెబుతాడు, అమ్మ గలవాడినడుగు ఆనందమంటే ఏంటో చూపుతాడు. నాన్నంటే బంధం మాత్రమే కాదు, నాన్నంటే బలం. నాన్నంటే భయం మాత్రమే కాదు, నాన్నంటే బాధ్యత. నాన్నంటే సంతోషం మాత్రమే కాదు, నాన్నంటే సర్వస్వం. కన్నతల్లి లేకపోతే రోడ్డు మీద ఎవరినైనా అమ్మా అని పిలిచి బంధాన్ని కలుపుకోవచ్చు, కానీ నాన్న అనే పిలుపు ఒక్కసారి దూరమైతే గుండెలు పగిలేలా ఏడ్చినా, దిక్కులు అదిరేలా పిలిచినా బదులు రాదు. ఎందుకంటే ఆ పిలుపు రక్తం పంచిన తండ్రికే స్వంతం. ఇది నాన్నకు మాత్రమే ప్రత్యేకం. భరించలేని బాధను భరించి మనకు జన్మనిచ్చిన అమ్మకు మనం ఈ జన్మంతా సేవ చేసినా తక్కువే. అమ్మను కంట నీరు పెట్టించకుండా చూసుకోవడం ఒక్కటే మన కనీస ధర్మం. ప్రతి తల్లి బిడ్డను చదివించేది తన ఆకలి బాధ తీరుస్తాడని కాదు, తన బిడ్డ అన్నం కోసం ఎవరి ముందు చేయి చాపకుండా బ్రతుకుతాడని. అమ్మ ఉన్నంతకాలం మనముంటాం, కానీ మనమున్నంతకాలం అమ్మ ఉండదు. అందుకే మనల్ని ప్రేమగా చూసుకునే అమ్మను ప్రేమగా చూసుకుందాం. అమ్మ నాన్న ఉంటే బంధం విలువ తెలుస్తుంది. అమ్మ లేకపోతే బాధ బరువు తెలుస్తుంది. నాన్న లేకపోతే బాధ్యత తెలుస్తుంది. ఇద్దరూ లేని రోజు బ్రతుకంటే ఏంటో తెలుస్తుంది.
అమ్మా నాన్నలు మీతో ఉన్నప్పుడే వాళ్లను అర్థం చేసుకోండి, వాళ్ళు గర్వపడేలా చూసుకోండి. ఎందుకంటే మీకు అర్థమయ్యే రోజు వారు మీతో ఉండకపోవచ్చు. స్వేచ్ఛగా బ్రతుకు, కానీ ఆ స్వేచ్ఛనిచ్చిన తల్లిదండ్రులను ఏడ్చేలా చేయకు. ప్రశ్నించడం నీ హక్కని తల్లిదండ్రులనే ఎదిరించేలా ప్రశ్నించకు. మర్చిపోకు, ఆరేళ్ల వయస్సులో తల్లిదండ్రులు లేకుండా మనం ఎలా ఉండలేమో, మన తల్లిదండ్రులు కూడా అరవై ఏళ్ల వయస్సులో మనం లేకుండా ఉండలేరు. బడి దగ్గర వదిలేసి వెళ్ళిపోతున్నప్పుడు నువ్వు అమ్మా నాన్నల్ని చూసిన చూపు, వృద్ధాశ్రమంలో వదిలేసి వెళ్ళిపోతున్నప్పుడు అమ్మా నాన్న నిన్ను చూసే చూపు ఒక్కటే. నీ బాధ బడి గంట మోగగానే పోతుంది, అయితే వారి బాధ గుండె ఆగేదాకా పోదు. మనం బ్రతికి ఉండగా మన తల్లిదండ్రులు వీధుల పాలైతే మనం బ్రతికి ఉన్నా చచ్చినట్టే. కోట్లు సంపాదించేవారు కోటలు కట్టేవారు కాదు, కన్నవారి పేరును నిలబెట్టేవారే నిజమైన పిల్లలు. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడగుదువు.